Hello everyone, welcome back to our channel. నేను ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరి కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చూసేయండి, వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ పెట్టుకోండి. అది కొంచెం హీట్ ఎక్కినాక దాంట్లోకి పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. పోపు గింజల్లో కొంచెం శనగపప్పు ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం పోపు గింజలు అయినాక దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ముక్కలు అనేది ఇలా చిన్న చిన్నగా తరుక్కోండి. ఇవి పూరి కర్రీకి టేస్ట్ అనేది సూపర్ ఇస్తాయండి. తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి మీరు చిన్నపిల్లలు ఉన్నట్లయితే పేస్ట్ చేసుకోండి, లేకపోతే ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని ఆయిల్లో మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవడం వల్ల కారం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా పచ్చిమిర్చి వచ్చినా కొంచెం ప్రాబ్లం ఉండదండి. ఇక్కడ నేను తీసుకున్న అయితే కొంచెం కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి కొన్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లో పెద్ద సైజు ఆనియన్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ కర్రీకి ముక్కలు అనేది కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. దీంట్లోకి సాల్ట్ కూడా ఏం యాడ్ చేయొద్దు. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నాక దీంట్లో తగినంత పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకొని వెంటనే కలిపేసుకోండి. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్నాక దీంట్లో మీరు కావాలంటే కొంచెం కారం వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కారం కొంచెం యాడ్ చేసామండి. చూడండి, ఇలా లైట్గా కారం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఇప్పుడు ఏం యాడ్ చేయట్లేదండి. చూడండి, మొత్తం ఇలా కారం అనేది మగ్గిపోయినట్టుంది. కొంచెం ఆయిల్ ఇలా పైకి తేలుతుంది మగ్గిన తర్వాత. ఇప్పుడు మీరు తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కారం అనేది పచ్చివాసన పోతేనే టేస్ట్ బాగుంటుందండి. ఫ్లేమ్ అనేది ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను నేను. ఇలా 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోండి. అంతలోపు శనగపిండి తీసుకొని 1 స్పూన్ ఇలా వీడియోలు చూసిన విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా. వాటర్ అనేవి మగ్గిపోతున్నాయి కదా, ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఎమ్మటే గట్టి పడిపోతుంది. ఇది చూసి మీకు ఏం గుర్తొచ్చింది? మేము చిన్న ఉన్నప్పుడు మేము పేపర్లో అతుకు పెట్టడానికి లై అనేది ప్రిపేర్ చేసేవాళ్ళం. అలానే అనిపిస్తుందండి. మీకు కూడా గుర్తుకొచ్చిందా కామెంట్ చేయండి. తర్వాత ఇలా వెంటనే ఉండలు కట్టేస్తుంది కాబట్టి కలుపుతూనే ఉండండి. ఇక్కడ తగినన్ని వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మళ్ళీ మగ్గిస్తూ ఉంటే గట్టి పడిపోతుంది కాబట్టి తర్వాత ఇంకో హాఫ్ గ్లాస్ తీసుకోండి. మీరు ఎక్కువ మంది ఉంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు.
ఇక్కడ నేను ప్రిపేర్ చేసి అయితే 4-5 మెంబర్స్కి వస్తుందండి. తర్వాత ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది, తప్పకుండా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అండ్ ఆలు అండి, ఇది కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఉడికించుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అండి. తర్వాత ఇలా కలుపుకోండి. కల్లుప్పు అనేది దీనికి మంచిది ఫ్లేవర్ని ఇస్తుంది. అండ్ ఆలు కూడా చాలా బాగుంటుందండి. ఇలా 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి, తొందరగా దగ్గర పడిపోతుంది. చూడండి, ఎమ్మటే దగ్గర పడిపోతూ ఉంటుంది. ఇలా స్పీడ్ స్పీడ్గా కలుపుకోండి. ధనియాల పొడి అనేది మీకు ఆప్షనల్. తర్వాత ఎండింగ్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలంటే ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, దగ్గర పడిపోతుంది మొత్తం. కొంచెం ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, అయిపోయింది. పూరీలు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, పూరీలోకి ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్, షేర్, కామెంట్.
కామెంట్ చేయరా.
Please subscribe మన ఛానల్. Thank you for watching.